అమరావతి పట్టుకెళ్ళిపోవాల్సినాడు ఈ లోకేష్, అది బాబును. కాకపోతే ఏంటి, దీనికి సీ కావాలి, సీ లైన్స్. ఇక్కడ నుండి సింగపూర్కి వెళ్ళాలి, ఇక్కడ నుండి మలేషియాకి వెళ్ళాలి, ఇక్కడ నుండి ఆస్ట్రేలియాకి వెళ్ళాలి. ఓకే, కొన్ని లక్షల కిలోమీటర్లు ఏమో దూరాన్ని వెళ్తా ఉన్నాయి ఈ కేబుల్స్ అన్నీ. అలాగే మనమేమో ఏమైనా నార్థన్ స్టేట్స్కి వెళ్ళాలంటే రైల్వే లైన్స్ ద్వారా వెళ్తా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ దానికి అవసరం. Vizag is demanded, ever demanded. ఆ డిమాండ్ బట్టి వచ్చిందన్నమాట. అంతేగాని వైజాగ్ అందుకని ఎప్పుడు కూడా ఇన్వెస్టర్స్ దాని ఎన్వైర్న్మెంట్, దాని యొక్క నేచురల్ జియోగ్రఫికల్గా తెచ్చుకుంటుంది. కానీ లోకేష్ అపరంగా ఇచ్చింది ఏం కాదు ఇది, గూగుల్ పిచ్చై అపరంగా ఇచ్చింది ఏం కాదు. సో ఇదంతా కూడా ఏంటంటే ఈ గజల్స్ని తంతా ఉన్నారు వెస్టర్న్ కంట్రీస్. ఇప్పుడు ఇండియాకు వచ్చింది. మోడీ గారితో కూర్చొని అదేమో విశాఖపట్నం ఏమో మరి చంద్రబాబు నాయుడు ఏమో మరి రోజు నాకుతా ఉన్నారు కాబట్టి అది ఇక్కడ తీసుకొని వచ్చారు ఇది. కానీ 22,000 కోట్ల రూపాయలు దీనికి ఏమో రాయితీలు ఇవ్వాల్సిన నెసెసిటీ అయితే నాకు ఏమీ కనిపించట్లేదు. ఓకే, అండ్ ఏమో మన జీడిపి గ్రోత్ అసలు యాక్చువల్ చెప్పాలంటే ఇలాంటి వస్తే జీడిపి గ్రోత్ బాగా పెరగాలన్నమాట. మరి ఈ జీడిపి గ్రోత్ పెరగలేని యూనిట్స్, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయలేని యూనిట్స్, కేవలం ఏమో కార్బన్ డయాక్సైడ్ ఏమో వదిలిన యూనిట్స్, హెల్త్ హజార్డ్స్ ఉన్నాయి, water 5 TMC of water consumption ఏమో ఉంది. మా మ్యాక్సిమం అని చెప్తాను ఏంటంటే ఈ 3 డేటా సెంటర్స్ 3 ప్లేసెస్లో పెడుతున్నది తర్లువాడ, తర్వాత ఏమో ఇంకోటిది అరిలో అడివరం ఆ ప్రాంతంలో ఉంది, తర్వాత అలాగే నక్కపల్లి ప్రాంతంలో పెడతా ఉంది. మహా అయితే ఒక్కొక్క దగ్గర కూడా ఒక 300 నుండి 400 జాబ్స్, అంటే ఒక 1200 jobs mechanical engineers, civil engineers work చేస్తారు తప్పించి no electronics and communication engineer will work, no AI engineer will work. So ఇది మాత్రం గ్యారంటీడ్గా ఒప్పుకోవాల్సిందే లోకేష్ గారు.